నరేంద్ర మోదీ సారథ్యంలోని జాతీయ ప్రజాస్వామ్య కూటమి ప్రభుత్వం పొరపాటున అధికారంలోకి వచ్చిందని, అది త్వరలోనే కుప్పకూలుతుందని Congress జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అన్నారు. శనివారం నాడు మీడియాతో మాట్లాడుతూ ప్రజలు మోదీ మైనార్టీ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారని, అది ఏ సమయంలోనైనా కూలిపోవచ్చని అన్నారు. కేంద్రంలో బలహీనమైన కీచడి ప్రభుత్వం ఉంది. పేక ముక్కల్లా ఎప్పుడైనా కూలిపోవచ్చు. అయితే ఎప్పుడు అనేది ప్రశ్న. ఏం జరుగుతుందో చూద్దాం అని ఖర్గే పేర్కొన్నారు. బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ ప్రభుత్వం కూలిపోవచ్చని మల్లికార్జున ఖర్గే వ్యాఖ్యానించడం ఇదే మొదటిసారి కాదు. ఎన్నికల ఫలితాల అనంతరం కూడా సరైన సమయంలో సరైన నిర్ణయాన్ని ఇండియా కూటమి తీసుకుంటుందని చెప్పారు. ఇటీవల వెలువడిన లోక్సభ ఎన్నికల ఫలితాల్లో బీజేపీ 240 సీట్లు గెలుచుకుని అతిపెద్ద పార్టీగా నిలిచింది. అయితే ప్రభుత్వం ఏర్పాటుకు అవసరమైన మెజార్టీకి దూరంగా ఉండిపోయింది. అయితే Chandrababu నాయుడు, నితీష్ కుమార్, చిరాగ్ పాస్వాన్, ఏక్నాథ్ షిండే వంటి భాగస్వాములతో కలిసి మెజార్టీ మార్కు 272ను దాటింది. నరేంద్ర మోడీ రాజకీయ కెరియర్లో బీజేపీ సొంతంగా ప్రభుత్వం ఏర్పాటుకు అవసరమైన సీట్లు గెలుచుకోకపోవటం ఇదే ప్రథమం. కాగా 2019లో 52 సీట్లకే పరిమితమైన Congress పార్టీ ఈసారి ఎన్నికల్లో 99 సీట్లు గెలుచుకుని తమ బలాన్ని పెంచుకుంది. Congress సారథ్యంలోని ఇండియా బ్లాక్ 234 సీట్లు గెలుచుకుని లోక్సభలో బలమైన విపక్షంగా నిలిచింది.